శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి.
అతీంద్రియ శక్తి సాధకుల కథ. వీరు సాధారణ మానవులు కారు. మంత్రతంత్ర విద్యలతో దైవత్వాన్ని పొందాలనుకునే బైరాగులు. జనజీవనానికి దూరంగా బతుకుతారు. మానవ కపాలంలో తింటూ శ్మశానంలో ఉంటూ వీళ్ళు ఎందుకు ఇలా చేస్తారు? ఎవరు వీరు? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ కథనం. హిందూ మత విశ్వాసం ప్రకారం దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి రెండు తాంత్రిక మార్గాలుంటాయి. ఒకటి దక్షిణాచారం, రెండోది వామాచారం. తంత్రం ప్రత్యేకించి శివుణ్ణి, శక్తిని దీపధూప నైవేద్యాలతో ఆరాధిస్తుంది. ఇందులో దక్షిణాచారం సనాతన భావనలు కలిగినది, సాత్విక గుణము కలది, శుద్ధమైంది, ఆస్తికమైనది, ధ్యానాన్ని అవలంబించేది. ఇక వామాచారం అనేది క్షుద్ర దేవతలను, మంత్రశక్తులను ప్రసన్నం చేసుకునే అతి సులువైన తాంత్రిక మార్గం. దీన్ని తమో గుణం ఉన్నవారు ఆచరిస్తారు. శివభక్తులు, కాళీమాత ఉపాసకులు కూడా. వీరు చావుకు ఏమాత్రం భయపడరు, పునర్జన్మల్ని విశ్వసిస్తారు. సిద్ధ శక్తుల్ని సంపాదించడానికి అనుసరించే పూజా విధానమే వామాచారం. సత్వర ఫలితాలు కలుగుతాయని కొందరు, పంచమకారాల ఆకర్షణ వల్ల మరికొందరు వామాచార మార్గం పట్టారని ఒక భావన. వీరు తమ ఆహారాన్ని కపాలంలో భుజిస్తారు. నాగరికులు ఎవ్వరూ తినలేని పదార్థాలే వీరి ఆహారం. హిమాలయాల్లో గడ్డకట్టే చలిలో ఆవాసాల్ని ఏర్పాటు చేసుకొని దేవుని ఉపాసనలో నిమగ్నమై ఉంటారని చెబుతుంటారు. అలాగే బెంగాల్లోని అడవుల్లో, గుజరాత్లోని ఎడారి ప్రదేశాల్లో ఎక్కువగా నివాసం ఉంటారు. వీరు ఎక్కువగా బయట కనిపించరు. ఒక్కొక్కరు 100 సంవత్సరాలకు తగ్గకుండా బ్రతుకుతారట. వీరిలో కొందరు 150 ఏళ్ళు బతికితే మరికొందరు 250 ఏళ్ళు కూడా బతికిన దాఖలాలు ఉన్నాయని చెబుతుంటారు.
ఉత్తర భారతదేశంలోని కాశీలో ఎక్కువగా కనిపించే వీరు శివరాత్రి, కుంభమేళా పుష్కరాల్లో పాల్గొంటారు. వాళ్ళు ఎవరికీ కనిపించరు. రాత్రిపూట లోకమంతా గాఢ నిద్రలో మునిగిన వేళ బయటకొస్తారు. ఎక్కువగా శ్మశానంలో తిరుగుతుంటారు. ధ్యానం చేయడం, శవాల వద్ద పడుకోవడం. వింధ్యాచల్ పార్వతీదేవి ఆలయం సమీపంలోని గుహల్లో వీరు ఎక్కువగా కనిపిస్తారు. ఉత్తరప్రదేశ్ మీర్జాపూర్ జిల్లాల్లో మాతా దుర్గా అవతారంలో మహిషాసురుడిని చంపిన తర్వాత ఇక్కడ వెలిసినట్లుగా చెబుతారు. ఈ ఆలయం చుట్టుపక్కల అనేక గుహలుంటాయి. వీటిలో అఘోరాలు ధ్యానం చేస్తుంటారని చెబుతారు. ఉత్తరాఖండ్ రాష్ట్రం రుద్రప్రయాగ జిల్లాలోని గుప్తకాశీ సమీపంలో ఉన్న కాళీమాత ఆలయం శక్తిపీఠాల్లో ఒకటి. కేదార్నాథ్కు సమీపాన ఉన్న ఈ కాళీమాత ఆలయంలో కాశీ విశ్వనాథును పోలిన పురాతన విశ్వనాథ ఆలయం చూడవచ్చు. దేశమంతా తిరిగి ఇక్కడ ఆశ్రయం పొందుతారని చెబుతుంటారు. చెన్నై సమీపాన ఉన్న మైలాపూర్ వద్ద ఈ కపలీశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకం. దీనికి దగ్గరలో ఒక ఆశ్రమం, సమాధులు ఉంటాయి. వీటి లోపల తాంత్రిక సాధన చేస్తుంటారని చెబుతారు. పశ్చిమ బెంగాల్ బిర్భం జిల్లాలో తారాపీఠ శక్తి ఆవిర్భావం చేసిన తారా దేవతకు అంకితం చేయబడిన తాంత్రిక ఆలయం ఉంది. ఆలయం చుట్టూ అంత్యక్రియలు జరిగే ప్రాంతంలో రాత్రిపూట సంచరిస్తూ తాంత్రిక సాధన చేస్తుంటారని ప్రతీతి. కలకత్తాలో దక్షిణేశ్వరికి దగ్గరలో ఉంటుంది మరో కాళీ మందిరం. కాళికాదేవి నాలుగో వేలు ఇక్కడ పడిపోయిందట. ఈ ఆలయం చుట్టుపక్కల అనేక మంది అఘోరాలు రాత్రిళ్ళు సంచారం చేస్తూ ధ్యానం, తంత్ర సాధన చేస్తుంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైంది కామాఖ్యదేవి క్షేత్రం. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున గౌహత్కి సమీపంలో ఉంది క్షేత్రం. ఇక్కడ వెలసిన దేవిని కామాఖ్య అని, కామరూపిణి అని పిలుస్తారు. కామరూపిణి అన్న అనుకున్న రూపాన్ని అనుకున్న క్షణంలో మార్చుకోగలడం అని అర్థం. అలా చేయగలిగిన శక్తిమంతురాలు కాబట్టే కామరూపిణి అయ్యింది. ఇక ప్రతి ఆషాఢ మాసంలో 5 రోజుల పాటు అంబుబాచి మేళా జరుగుతుంది. ఆ అంబుబాచి మేళానే కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. ఈ మేళా జరిగే రోజుల్లో అఘోరాలు, తాంత్రికులు ఇక్కడకు వచ్చి అమ్మను దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. కథ.